Hi friends, welcome to vijayanag cooking and vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అంటే శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు ప్రతి వారం నేను వీడియో చేసి పెడుతున్నాను కదా ఫ్రెండ్స్. ఈ వారం కూడా పూజ అనేది చేసుకున్నానండి. కాకపోతే అంత ప్రాపర్గా అయితే చేసుకోలేదండి, సింపుల్గానే చేసేసుకున్నాను. స్వామివారి పూజ అనేది కొంచెం ఫీవర్గా అయితే ఉన్నది, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు నాకు. అయినప్పటికీ పూజ అనేది మానకూడదు కదా, చేసుకున్నాను స్వామికి. ఇదిగోండి ఇలా అలంకరణ అయితే చేసుకుంటూ ఉంటాను. మా వారు అయితే ఇలా అలంకరించారండి స్వామికి స్వామికి అలాగే ఫోటోలన్నిటికీ కూడా ఇలాగ పువ్వులనది అలంకరించుకున్నారు. స్వామివారి పూజ కంపల్సరీ తులసిమాల అనేది ఉండాలండి స్వామికి. ఆయనకి బాగా ఇష్టము వెంకటేశ్వర స్వామికి. ఇలా పూజ చేసుకోవడం అనేది చాలా మంచిదండి. ఇంట్లో మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది బాగుంటుంది. అలాగే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ బాగా వస్తాయి ఇంట్లో కూడా, మనకు తెలుస్తుంది అది కూడాను. అలాగే మనకి ఏ విధమైన సమస్యలు ఉన్నా అవి కూడా తొందర తొందరగా తొలగిపోతూ ఉంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇప్పుడు కాలానుగుణంగా మనకు మారుతూ ఉన్నప్పుడు చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయండి. వాటిని మనం పెద్ద పట్టించుకోని అవసరం లేదు. ఇదిగోండి సాయంత్రం అయితే ఇలాగా స్వామికి పూజ అయిన తర్వాత ఇలా దీపారాధన కూడా చేసుకున్నానండి. ఒక్కొక్కసారి వీలున్నప్పుడు ఉదయం చేసుకుంటూ ఉంటాము మేము పూజ అనేది. లేని పక్షంలో నైట్ అంటే సాయంత్రం పూజ, సంధ్యావేళ సాయంత్రం పూజ కూడా ఇలా చేస్తూ ఉంటామండి. సాయంత్రం పూజ అయితే చేసుకున్నాము. దీపారాధన అయితే పిండి దీపాలు పెట్టుకోవాలి కనుక కంపల్సరీ ఇలా పిండి దీపం అనేది పెట్టుకున్నానండి. నేను మా వారు కలిసి అరటిపొడు కొబ్బరికాయ పెట్టి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాము. ఈ పూజ ఎలా ఉన్నది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఏ విధంగా వెంకటేశ్వర స్వామికి చేస్తూ ఉంటారనేది కూడా తెలియజేయండి. మీకు మరొకసారి చెప్తున్నానండి, ఇది ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే కాదండి, పూజ మాత్రమే. ఏడు శనివారాలు పూజించుకుంటాం అనేది మాత్రమే నేను మొక్కుకున్నాను. చాలామందికి డౌట్ రావచ్చు, ఏడు శనివారాలు పూజ అంటే వ్రతం కదా అని అనుకోవచ్చు. వ్రతం అయితే చాలా ప్రాపర్గా చేసుకోవాలి, చాలా నిష్ట నియమాలతో ఉండాలి స్వామివారికి పూజించేటప్పుడు. అది చాలా పెద్ద ప్రాసెస్గానే ఉంటుందండి, సింపుల్గా చేసుకునేది అయితే కాదు. మన నిష్ట నియమాలు అనేది కంపల్సరీ పాటించి తీరాలి. ఇదిగోండి మా వారైతే హారతి ఇచ్చారు. హారతి తీసుకుని నేను కూడా కళ్ళకద్దుకున్నాను. ఈ విధంగా అయితే పూజించుకున్నామండి. ఈ వీడియో చూస్తు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే నా వీడియోస్ని చూసి నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళందరికీ వన్ సెకండ్ ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా మా ఛానల్ చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అలాగే మా ఛానల్ని vijayanag cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా వీడియోస్ని మరింత ముందుకు తీసుకువెళ్తూ ఉంటాయండి. దానివల్ల నేను మరింత ముందుకి సాగగలుగుతాను ఈ యూట్యూబ్ జర్నీలో. ఇదిగోండి ఈ విధంగా అయితే స్వామివారికి ఇలా అలంకరణ చేసుకున్నాను. Thank you for watching. Thank you అండి.